ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ పోరాడుతూ కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేస్తే గవర్నర్ గారి కార్యాలయ సిబ్బంది కూడా బయటకు వచ్చి ఈ కోటి సంతకాల సేకరణ అంశాన్ని పరిశీలించి వాస్తవాల్ని తెలియజేస్తారనేటువంటి అక్కస్తోనే ఈ రోజున మీరు ఈ రోజున మీరు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశాన్ని, ప్రభుత్వ ఆసుపత్రుల పీపీపీ విధానాన్ని పక్కదారి పట్టించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పరుష పదజాలంతో, అసభ్య పదజాలంతో అప్రజాస్వామ్యంగా తిడతా ఉన్నారు తిడతా ఉన్నారు. ఇలా తిట్టడానికి మీరు కుదుర్చుకున్న డీల్ ఏంటని పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు కుదుర్చుకున్న డీల్ ఏంటి? చంద్రబాబు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారుల మధ్య ఈ మెడికల్ కాలేజీల అంశంలో కుదిరిన డీల్ ఏంటి? మీరు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు, మీకు డీల్స్ కొత్త ఏం కాదు, మీకు డీల్స్ కొత్త ఏం కాదు. రాబోయే పదిహేను సంవత్సరాలకు కూడా తెలుగుదేశం పార్టీతో మీరు డీల్ పెట్టుకున్నారు. దేశంలో ఎక్కడా లేదు ఒక రాజకీయ పార్టీ మరొక రాజకీయ పార్టీతో డీల్ పెట్టుకోవడం అనేది ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం. ఒక పొలిటికల్ డీల్ కుదుర్చుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అది కేవలం అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అట్లాగనే అట్లాగనే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా ఒక రాజకీయ టూల్గా మారిపోతూ ఉన్నారు. ఒక రాజకీయ టూల్గా మారిపోతూ ఉన్నారు. ఎప్పుడు చంద్రబాబు గారికి ఇబ్బంది ఉంటే అప్పుడు మీరు బయటకు వచ్చి ఇష్టానుసారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శ చేయడానికే ఒక వేదికని సృష్టించుకుంటా ఉన్నారు. అటు ప్రజల్ని అట్లాగే మీ పార్టీ నాయకుల్ని మభ్యపెడతా ఉన్నారు. మీరు మీరు అధికారంలో ఉన్నారు, బాధ్యతతో ఉన్నారు.
కానీ రాష్ట్రంలో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ బాగోలేదు, హాస్టల్లో పిల్లలకి మంచి ఆహారం అందడం లేదు, పిల్లలు కూడా చనిపోతూ ఉన్నారు కదా హాస్టల్స్లో, రైతులకి గిట్టుబాటు ధర లేదు, వ్యవసాయం నరకంగా మారిపోయింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ అందక విద్యార్థులు తల్లడిల్లిపోతూ ఉన్నారు, ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యమైంది. ఇన్ని రకాల సమస్యలుంటే మీరు ఒక్క సమస్య మీద కూడా ఎందుకు స్పందించరు? ఎందుకు పరిష్కారం చూపించరు? చంద్రబాబు గారిని కాపాడడానికి ప్రతిసారి ఆయన వేసిన వ్యూహంలో పవన్ కళ్యాణ్ గారు ఒక టూల్గా మారిపోయి ప్రజల్ని మోసం చేయడం, వంచడం, ఇది నేరం కాదా పవన్ కళ్యాణ్ గారు? ఇది నేరం కాదా చెప్పండి మీరు? మేనిఫెస్టో పేరిట అనేక హామీలు ఇచ్చారు కదా, ఆ హామీలు నెరవేర్చేటువంటి బాధ్యత మీరు కూడా తీసుకున్నారు కదా ఎన్నికలకు ముందు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఆ హామీలు ఎందుకు నెరవేర్చరని. ఎన్నికలకు ముందు మేనిఫెస్టో హామీలను అమలు చేసి తీరుతామని వకాల్తా పుచ్చుకుండే ఈ రోజున ఆమె అమలు చేయట్లేదని ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు కదా, ఆ అంశం మీద మీరు ఎందుకు మాట్లాడరు? మిమ్మల్ని నమ్ముకున్న కాపు సామాజిక వర్గం మా వైపు ఒకసారి చూడండి అంటే మీరు మీరు వాళ్ళ వైపు తిరిగి చూస్తూ ఉన్నారా? మిమ్మల్ని నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల చేతిలో చావు దెబ్బలు తింటా ఉన్నారు కదా, వాళ్ళ ఆత్మగౌరవం కోల్పోతూ ఉన్నారు కదా. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళకి గౌరవ భరోసా కల్పించడంలో మీరు ఎందుకు వెనకడుగు వేస్తూ ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఒక పక్కనేమో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, మరొక పక్కనేమో కాపు సామాజిక వర్గం మా వైపు చూడండి అని మాట్లాడుతూ ఉంది, ఇంకొక పక్కనేమో జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది. ఇవన్నింటినీ కూడా పక్కదారి పట్టించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏదో రకంగా విమర్శ చేసి వాళ్ళని తిట్టి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత కొన్ని మాటలు అనిపించుకుంటే ఆ ముసుగులో ఈ వర్గాల వాళ్ళందరినీ దగ్గర చేసుకునేటువంటి డ్రామా పవన్ కళ్యాణ్ గారు ఆడుతూ ఉన్నారు. ఇవి సరైన రాజకీయాలైనా పవన్ కళ్యాణ్ గారు చెప్పండి? ఇవి సరైనటువంటి రాజకీయాలేనా?
ఈ రోజున రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి మాటలు వింటుంటే ఓపెనింగ్లో ఓవర్ యాక్షన్, ఇంటర్వెల్లో ఇరిటేషన్, అలాగే క్లైమాక్స్లో కన్ఫ్యూజన్ అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు తయారైపోయారు. ఆయన రాజకీయం కూడా అట్లాగనే తయారైంది. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారో, ఎందుకు మాట్లాడుతూ ఉన్నారో, ఏం చెప్పాలనుకుంటా ఉన్నారో తెలియనటువంటి అయోమయ వ్యధభారిత పరిస్థితిలోకి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జారిపోయింది.